Welcome to the Crime Counter News India channel. Yadadri Bhuvanagiri జిల్లా సర్వేల్ గ్రామంలో వర్షాల కోసం గ్రామ దేవతలకు జలాభిషేకం. మహిళలు వర్షాలు కురవాలని, పంటలు పండాలని కోరుతూ యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం సర్వేల్ గ్రామంలో మహిళలు గ్రామ దేవతలకు జలాభిషేకం నిర్వహించారు. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గుత్త శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో మహిళలు జలాభిషేకం నిర్వహించారు. మహిళలంతా నీటి బిందెలతో వర్షాలు కురవాలని పాటలు పాడుతూ గ్రామంలో ఊరేగింపు నిర్వహించారు. ఆటలాడారు, పాటలు పాడారు. అంజనం బోండ్రాయలకు అభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ మహిళలు, మాజీ గుడి చైర్మన్లు, గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జడ్పీటీసీలు, సింగిల్ విండో డైరెక్టర్లు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.